మనసున మల్లెలు పువ్వుల తోట, మనసున మల్లెలు పువ్వుల తోట, కోరిక బ్రహ్మయ్యాన దయగల దేవుడా నీవయ్యా, నీవయ్యానా మొరవిని వేగమే రావయ్యా. నామము తలచెదను కోరిక తోడుదా మనుసరా, కోరిక తోడుదా మనుసరా. వేడుకొందును వేడుక తోడా, వేడుకొందును వేడుక తోడా, దయగల దేవుడా నీవయ్యానా, దయగల దేవుడా నీవయ్యానా, మొరవిని వేగమే రావయ్యా. దయగల దేవుడా నీవయ్యానా, మొరవిని వేగమే రావయ్యా. వీరయ్య నామము తలచెదను కోరిక తోడుదా మనుసరా, కోరిక తోడుదా మనుసరా.
ముమ్మచ్చర కొడక మమ్మచ్చరే అరే కొడక మసీదు నమ్మచ్చారా అంటే హిందూ దేవులానికి పోయి రమ్మ జర కృష్ణ గోవింద నారాయణ చెప్పేసి భజనలు చేసుకుంటా పోతాను కొడక.
తండ్రి, ఏ దేవుణ్ణి ఆరాధించినా, ఏ పరమాత్మని పూజించినా సర్వమతములు ఒకటే కదా, సర్వదేవతలు ఒకటే.
కదా బిడ్డ కొడక అదే చంద్ర కొడక తెలుగులకి ఎంతమంది దేవుళ్ళ కొడక. అరే బిడ్డ తెలుగులకి ఎంతమంది దేవుళ్ళ కొడక. ఎప్పన గంగమ్మ జమ్మన గంగమ్మ రాగిమన గంగమ్మ మనకే హల్లరే బిడ్డ, మనకే హల్లరే క్యారే బిడ్డ.
తండ్రి, గోవిందేది సదా ధ్యానం గోవిందేతి సదా జపం, గోవింద నామస్మరణమే సర్వకలుష పాపం అన్నారు. గోవిందనను పరమాత్మనను అల్లాన్నను అన్నీ ఒకటే కదా తండ్రి.
అర్రర్ర కొడుక, మాకు పుట్టి మాకు నెత్తి మతాలు చెప్తాను కొడుక. అరే బిడ్డ తెలుగు వాళ్ళకి ఎంతమంది దేవుడురా కొడుక. అరే బిడ్డ తెలుగు వాళ్ళు నల్లరాత్రికి నమ్మ పెడతారు, తలరాత్రికి టంకాయ కొడతారా బిడ్డ. మనకే హల్లరే బిడ్డ. అరే కొడుక మనము మసెత్తుకోపోతాం, ముడ్డి పెక్కెత్తాం, తలకాయ కిందకి పెడతాం రా కొడుక.
తండ్రి సర్వమతములు ఒకటే కదా, సర్వదేవతలను ఒకటే కదా తండ్రి.
కదా బిడ్డ. అరే కొడుక అది అట్లా తిన్నా కొడుక. తెలుగులో హరే అంటే మనం తినే అంటాం రా కొడుక. అరే బిడ్డ తెలుగులకు తెలుగు దేవుడు గొప్ప, మంది దేవుడు మంచి గొప్ప కొడుక. అరే బిడ్డ మనకి అవన్నీ పట్టిన ఎవరు కొడుక, జర ఏం తప్ప అల్లా బోలో బిడ్డ.
అలాగనే తండ్రి,
నేను ఎట్లా చెప్తే అట్లా చెప్పరా కొడుక.
అలాగనే తండ్రి,
అచ్చా జర సీదా బోలో బిడ్డ, హల్క సీదా బోలో బిడ్డ, చిన్నగా చెప్పరా కొడుక.
అలాగనే తండ్రి.
అచ్చా సీదా బోలో బిడ్డ, హల్క సీదా బోలో రే. హలో అచ్చా హల్కా సీదా బోలో బిడ్డ,
ఓ నమ శివాయ.
ఒరే నా కొడక,
కోండి నమస్తే భయ్యా.
ఏయ్ నన్నాళ్ళు నువ్వు కొట్టిండేది ఇప్పుడు
ఓ ఓ నేనేంటి కొడుతున్నాయి స్వామి? నా కొడుకుని కొట్టుకుంటా, నీకేంటి కొడుతున్నాయ్యా?
నీ కొడుకు ఆ పక్క పండేది ఏ పక్క కాదు
నీ కొడుకు నా కొడుకు ఈ పక్కన ఉండేదా?
ఇంకేమే. ఒరే నా కొడక,
అవును కదా అబ్బా స్వామి, నాకు మబ్బుల రేసి ఒకటి, దాంట్లో మెల్లకన్నా ఒకటి ఉంది.
నీకా
యాన్న ఎవరికన్నా చెప్పుకుంటా యాన్న పరుగు పోతుందని అట్లే ఉంటారా స్వామి. రేసి ఒకటి ఉంది కదా, ఈ పక్క కనపడినట్లు అయ్యాల గేట్ వేసేసి భయ్యా, ఏమనుకోవట్లే భయ్యా,
ఓ అట్లయితే నీకు సీటు సీకటి ఉంది కదా,
ఏమనుకోట పట్ల.
ఏమనుకోండిలే.
అరే కొడుక, అరే బిడ్డ, కోంటే నమ్మ శివాయ. అరే కొడుక కైకిన నమ్మ శివాయ, శివయ్య మనం ఎప్పుడేమరా కొడుక?
కాదు వాళ్ళ డాడీ.
వాళ్ళ డాడీ నీకు చిన్నాయనా? అరే నీ పాసిన. అరే బిడ్డ, అరే కొడుక, కోండ్రి నమ్మ శివయ్య. అరే బిడ్డ మనకి అవన్నీ పట్టిరు అవర కొడుక, జర ఏం తప్ప అల్లా బోలో బిడ్డ.
అలాగనే తండ్రి.
అల్లగిన తండ్రి నా కొడుక ఏం పుట్టా పుడుతున్నా నా కొడక, పుట్ట పుట్ట పుడతాం కదా నా కొడక. నా సాలు కొంచెమన్నా పన్నాడు పెద్ద నా కొడుకు, నా సాలు కొంచెమన్నా పన్నాడు మనకాయ నా కొడుకు.
ఓ ఇంకెవరు సార్లు పన్నాడు
అంత ఉత్త పన్న సాలే పన్నట్టున్నాడు నా కొడుకు, అంత అదే ముఖ్య పన్నట్లుంది ఇంకా.
అయ్యా ఆయన ఎట్లా పడా?
ఏ ఏమి లేదప్పా, మా ఉత్తప్పన్న మా ఇంటికల్లా వస్తుంటే సాయంత్రం పూట నేను చింతపిచ్చి వ్యాపారం పోతా ఉంటే
సాయంత్రమే.
సాయంత్రం పూట అయితే బాగా కరువు పనికి పోయి వచ్చి అలసిపోయి ఇంటికాడ ఉంటారు కదా, అప్పుడైతే చింతపిచ్చి వ్యాపారం బాగా జరుగుతుందని చెప్పని నేను పోతా ఉంటే ఏమో ఉత్తప్పన్న భూమితో మాట్లాడుకుంటాను అని చెప్పని అనుకొని పోతే నిజంగా పెద్దమ్మ బాగా కరెంట్ పోయినప్పుడు ఏం మాట్లాడినాడో ఏం లేదో ఆధార్ లింక్ చేసేసినట్టున్నాడు. అందుకే నా కొడుకు నమ్మ శివయ్య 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 అంటున్నాడు. అరే బిడ్డ జరిగేంటప్ప అల్లబులో బిడ్డ, నేను ఎట్లా చెప్తా అట్లా చెప్పరా కొడుక.
అలాగనే తండ్రి, అలాగనే తండ్రి,
అల్క సిద్ధబుల బిడ్డ. అరే కొడుక నీకు ఏమి తక్కువ చేస్తారా కొడుక, నీకేమి తక్కువ చేస్తారా కొడుక. నిజంగా పెద్దమ్మ ఎన్న కొడుకు మా ముస్లిం మతంలో బాగా దర్జాగా బతకాల, బాగా తిని బాగా పైకి రావాలా, లేక లేక కలిగిన దుఃఖకన్నా కొడుకు అని చెప్పేసి నా కొడుకు కోసమా ఇట్లా నల్లమాడి సంత లేకపోతే సంత లేకపోతే ఉత్త చేతులతో వచ్చేది నిజంగా పెద్దమ్మ.
నల్ల నల్లమాడ సందులేక
అయితే సంతలేక కాదు స్వామి, సంతలేక సంతలేక సంతలేకపోతే ఒక ఐదు రజన్లు అట్టిపళ్ళు చూసుకొని వస్తా నిజంగా పెద్దమ్మ.
సంతలేక
ఐదు రజన్లు అట్టిపళ్ళు చూసుకొని వచ్చి బాగా ఒలిసి దాంట్లో మెత్తని కంట వాళ్ళమ్మ నేను తిని నీళ్ళు తాగి పస్సు పనుకొని ఈ నా కొడుకు ఐదులన్నీ పెట్టి చక్కగా పెద్దమ్మ. అన్నీ నేను లేదా
అన్ని తోల్లే
కడుపులో అట్లా అగ్గి పడిపోతుంది సార్,
కాలిపోతుంది.
అంత బాగా తినిపోతాడు. అరే కొడుక జర ఏం తప్ప అల్లాబులో బిడ్డ
అలాగనే తండ్రి.
అల్లగున్నాకండి నా కొడుక పుట్ట పుట్ట పుట్టావు కదా నా కొడుక. నిజంగా నిజంగా ఎట్లా నా కొడుకు పుడతాడని చెప్పేసి నా పిల్లానికి డబ్బులు ఆపరేషన్ చేపించేసింది నిజంగా. అరే బిడ్డ జరి హల్క సిద్ధబుల బిడ్డ. అరే కొడుక నీకేమి తక్కువ చేసారా కొడుక, జరి ఏం డప్ప అల్లబుల బిడ్డ. నేను ఎట్లా చెప్తా అట్లా చెప్పరా కొడుక. అచ్చా హల్క సిద్ధబులు.
శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.
నారాయణ
ఓ గడ్డం పెరికేస్తా నీకు.
అయిపోయింది అయిపోయింది నిన్న నిజంగా అంటే. నారాయణ ప్రేమ చరిచేసినట్లు నది పెండ. అయ్యా చెప్ప టమాటా చెట్లలో ఆమె టమాటా టమాటా చెట్ల పిచ్చి పట్టింది ఆమెకు.
ఆయన తమ్ముడు అట్లా
ఆమె తమ్ముడు అట్లాంటి వాడు కాదనా?
పగులు అట్లా అంటాడు కదా.
పర్వాలేదప్ప. ఆమె ఆలోచన ఆమె, నా ఆలోచన నాది. ఆ నా కొడుకు దావా, నా కొడుకు నా పెళ్ళాం, నా పెళ్ళాం దావా. ఏం చేసేది? నా నా కొంపనెత్తి రాళ్ళేస్తున్నాడు నా నారాయణ పన్న. ఏం చేసేది? నిజంగా ఏం చేసేది చెప్తావా?
రాళ్ళైద్దని.
రాళ్ళేయద్దన్నా, రాళ్ళు వేయమని చెప్తావా? అవునా? లేనప్పుడు ఏమని చెప్తారా? ఇది కూడా బాగానే ఉంది నా. అయితే నా ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు లేపించేస్తాను నా పైకను. నా పిల్లల్ని కూడా ఆడాడు చిక్కిలించి పంపిస్తా సీసీ కెమెరాల్లో. ఏడన్నా అట్లే కనపడాలా అని. అరే కొడుక, అరే బిడ్డ, జర ఏక్ దప్ప అల్లా బిడ్డ.
అలాగనే తండ్రి,
అలాగనే తండ్రి. నా కొడుక, మీ అమ్మకు నాకే చలికాలం పోటీ ఇడిపికేస్తాడు కదా నా కొడుక. అరే బిడ్డ, నీకేమి తక్కువ చేస్తారా కొడుక, నీకేమి తక్కువ చేస్తారా కొడుక? నో, నాకెంత ఉంది, నాకెంత ఉంది, నాకెంత ఉంది,
నీకు ఎంత ఉంది నాకే తెలుసు, నా పిల్లలు తెలుసు.
నీకు తెలుసా?
నా కొడకంగ గట్టిగా అరిచింటే వెళ్ళేపోయిందిరా.
నో, ఆ కదిరి కింద ఎంత ఉంది నా?
ఓ చాలా ఉంది.
ఈ నల్లవాడి కింద ఎంత ఉంది?
ఏ ఇంత పొడవు ఉందప్ప నీకు, ఇంత పొడవు ఉంది.
ఎంత పొడుగు ఎంతవరకు తెలియదు ఏంటివే?
చూసిందే కదా నీకు నల్ల మాట కింద ఉండేది.
ఆహా అట్లనా? అరే కొడుక, నీకేమి తక్కువ చేస్తారా కొడుక, నీకేమి తక్కువ చేస్తారా బిడ్డ? నిజంగా పెద్దమ్మ, ఎన్న కొడుకు నాకు, నాది కొడుకు మా ముస్లిం మతంలో బాగా దర్జాగా బతకాల, బాగా తిని బాగా పైకి రావాల, లేక లేక కలిగిందే దొంగ నా కొడుకు అని చెప్పేసి కింద పెట్ట మొండవుతుందని చెప్పి పైన నెత్తిన పెట్టి సాకన పెద్దమ్మ. నిజంగా అంటే ఈ నా కొడుకు కోసము పది మందిలో బాగుండాలా మా ముస్లిం మతంలో, లేక లేక కలిగిందే దొంగ కొడుకు అని చెప్పేసి నా కొడుకు కోసము ఏంటంటే నల్లమల్ల బస్ స్టాండ్లో కట్టించేసి నిజంగా పెద్దమ్మ మిద్ది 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 కట్టించేస్తాను. పైన టాప్ లేదు, కింద సిమెంట్ లేదు, మధ్యలో ఉయ్యల్ల జంపల్ల ఉయ్యల్ల జంపల్ల ఉయ్యల్ల జంపల్ల ఉయ్యల్ల జంపల్ల ఉయ్యల్ల జంపల్ల. అడుకొచ్చిరా కొడుక, జరిగే తప్ప అల్లా బోలా బేటా.
అలాగనే తండ్రి.
అల్లాకినా తండ్రి.
కాదప్ప, ఏడ నల్లమల్ల కట్టించినావా?
అవునప్పా,
ముదీపులో నిన్న పిల్లల కోసం అడుగుతా.
పిల్లల కోసమా? పిల్లల కోసం కాదురా స్వామి,
పిల్లలు కాదప్ప, పిల్లలు, సిమెంట్ పిల్లలు.
సిమెంట్ పిల్లలు
వాళ్ళు పదహైదు రూపాయలు చెప్తా అంటే నువ్వు పది రూపాయలకి అడుగుతా అంటివే.
అడుగుతా అంటే పాటలు ఏమని ఇస్తారమ్మా అంతే, ఇంకేం లే. అరే కొడుక, అరే బిడ్డ, నీకేమి తక్కువ తెచ్చిరా కొడుక, జరి ఏక తప్ప అల్లా రే. నిజంగా పెద్దమ్మ, నా కొడుకు బాగుండల్లా, పది మందిలో బాగా తిరగల్లా, ఓ నా కొడుకు బాగా తినే బాగా పైకి రావాలా అని చెప్పేసి నిజంగా పెద్దమ్మ అదే నిన్న ఆదివారం రోజు రెండు చీమదోళ్ళు కోపించేసిన.
ఏం దొల్లో సీమతూరులో
చీమదోళ్ళు అయ్యా రెండు సీమతల్లో కోపించేసిందే. మెత్తని కన్నా పక్క బాగా ప్రచిపించేసినాను, ఎమ్మకలన్నీ పక్క బాగా ప్రచిపించేసినాను. మెత్తని కన్నా వాళ్ళమ్మ నేను తిని నీళ్లు తాగి పుస్తకం పనుకొని నా కొడుకు ఎమ్మకలన్నీ పెట్టి సాకున్నాను. అది నేను నెత్తిలన్నీ నా కొడుకు కొన్ని కడుపులో బాగా పట్టుంది. పప్పు ముద్దలక్క పెట్టి సాకుతాడు. అరే బిడ్డ జర ఏం తప్ప అల్లబలరే అల్లాగితే తండ్రి నా కొడుకు పుట్ట పట్ట పుట్టిన నా కొడుకు ఏం చేసేది?
ఆలగులే తండ్రి.
జర బల అల్క సీత బల తిరిగి చెప్పిన కొడుకు మూడ మచ్చంగా ఏం తప్ప అల్లబుల బిడ్డ. అచ్చా అయ్యో
ఓ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామిని నమః. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం నమః శివాయ, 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 నమః శివాయ.
ఏ ఏం నొప్పులప్ప నీకు?
చూడ ఆ పెద్దమ్మ పాపము కన్ను కూడా ఆర్పకుండా చూస్తానే ఉంది అమ్మ పాపము. చెవులకు టవాలు కట్టుకొని యాన్న రెండు రెండు అయిపోతాయమ్మో, యాన్న ఉడికి నీళ్ళు తీసుకొని పోతాము, రెండు సూరకత్తలు తీసుకొని పోతాం, బొగ్గులు పోతాం మనిషి పెట్టుకునే ఉంది అమ్మ పాపము. ఏం చేసేది అట్లా ముగ్గురు ముసలోళ్ళు అన్నట్లు లేచిరండి అమ్మ. అట్లా సిజరింగ్ సిజరింగ్ అన్న చేసిపోతారు అట్లా. ఆ డెలివరీ నొప్పులు ఎత్తుకుండా అయ్యాను అంతేక. దాన్ని పెద్దమ్మ లేచింది, రెండు మూడు మొద్దు సూరికత్తలు తీసుకొని రా పెద్దమ్మ, ఇట్లా మెల్లిగా రా పెద్దమ్మ, ఇట్లా మెల్లిగా రమ్మ. అయ్యయ్యో కాలు నొప్పిస్తా కాలు నొప్పిస్తా, మెల్లిగా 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 అట్లా పోతాడు పెద్దమ్మ. అయ్యో రమ్మ, అరే అరే కొడుక, అరే బిడ్డ చూడు పెద్దమ్మ తండ్రి కింద పడిపోయినాడా పట్టుకొని పైకి ఎత్తదామని కొంచెమన్నా జాలి దయ ఉంది నా కొడుకు. ఎట్లా నా కొడుకుని సాకుతాడా పెద్ద నిజంగా అంటే. అరే బిడ్డ రావు రే బిడ్డ దగ్గరికి రారా కొడుక.
ఎందులకు తండ్రి?
కోండ్రి నమ్మ శివాయ కైకురై నారాయణయ్య కోండ్రి నారాయణయ్య ఇట బాధ చునిత తమ చెల్లతం చూసుకొని తిరగరే.
కరివరదామము కావుము దయతో, కరివరదామము కావుము దయతో, దయగల దేవుడా నీవయ్యా మరవిని వేగమే రావయ్యా. దయగల దేవుడా నీవయ్యా నా మొరవిని వేగమే రావయ్యా. కోరిక తోడుగా మనసారా, కోరిక.
అరే అరే, ఇంత చిన్న ఊరిని ఎంత పెద్ద జనాభా వచ్చినారే, ఇట్లా ఉండదు. మాది ఊరు ముడుమల గ్రామం, నాది పేరు దూదేకల పిరు సాహబ్ అమరణం. ఇట్లా ఉండదు. నాకు డెబ్బై రెండు సంవత్సరం నికా చేసినారు. మీ తెలుగు వాళ్ళంతా పెళ్లి అంటారు, మా ముస్లిం అంతా షాదీ అంటారు, నికా అంటారు. పెళ్లి చేసినారు కానీ ఒక ఆడబిడ్డలకు మగ బిడ్డల, ఆడబిడ్డలకు మగ బిడ్డలక కుంకన్ని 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 కుమ్ కుమ్. ఇంకా ఆపరా స్వామి, నేను ఆపిన నువ్వు ఆపేటట్లు లేవా? అంత సంతోషంగా కుమ్ముకుంటున్నావు పాపమా.
ఉమ్మేదంటే భలే ఇష్టంలే.
కుమ్మదంటే బలిష్టమా వారిని పాసిన గొల్ల కుంకని కుంకని ఏడ్చి ఏడ్చి వల్లలే సమ్మలకంట మక్కి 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 అబ్బా అబ్బా వారిని పాసిన గొల్ల సకల సంతోషం అయిపోయింది కదా నీకు. ఏమి చేస్తావు మన ఇప్పుడు? రాయి చేస్తావా? రాయితే చేస్తే అన్న బొక్కకి కింద పడిపోతున్నా పెద్ద నిష్కారణంగా అంత పని చేయదులేమ్మ. నా పెండ మళ్ళీ పొద్దున్నే ఈడ్చేసి కొడుతుంది. ఎప్పుడు అరే అల్లా, ఇంత చిన్న పనికి ఇంత పెద్ద ఆలోచన ఎందుకు? ఇంటి దగ్గర నది జరువు నది పెళ్ళ మంది కింద దానికి పిలిచి దానికి బుద్ధి చెప్తే కానీ మనకి బుద్ధి రాదు. అయ్యా అదాంబి, ఏ అదాంబి రావాగే జల్ది రావాగే తువావా తువావా అగ్గాదంబి నిద్ర కోస కదగే నిద్ర కోసం ముసుకో గదాంబి అగ్గాదంబి మంది కొడుకు మంది బిడ్డ మంది సిద్ధి ఎక్కడ ఉన్నారు జరబోలు.
రోజీ క్యా జీ క్యా జీ క్యా జీ? అలాగే జీ. క్యా జీ? మంది బిడ్డ మంది సిత్తు మంది కొడుకు ఇంట్లోనే ఉన్నాడండి.
ఇంతవరకు నారాయణప్ప చర్చ చేస్తా ఉండే నాది కొడుకును, ఇప్పుడు నారాయణప్ప తోడైతుంది నాది పెండ్లాము. క్యా గదంబి మంది కొడుకు మంది బిడ్డ మంది సిద్ధు మా సిద్ధుపై నమ్మచ్చారంటే వాడు హిందూ దేవాలయానికి పొయ్యి రమ్మ జరిగేసిన గోవింద నారాయణ అని చెప్పేసి భజనలు చేసుకుంటూ పోతున్నాడు అంటే అది విని మన అజరతులంతా కూడి గుంపులు గుంపులుగా కూడి గుస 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 గుసలాడి మంది కులం నుండి బయట పెట్టాలనుకుంటున్నారంటే గదంబి.
క్యా జీ? ఎంత
ఎంత పని చేస్తున్నాడు జీ మంది బేట.
అగ్గా తంబి, మంది కొడుకు వారికి బుద్ధి మరి పోలంటే ఏమి చేద్దాం జరపాలో?
జీ, మంది బేటకు ఒక మంచి పిల్లని చూసి పెళ్లి చేసినా బాగుంటుంది జీ.
అరే రే, మంది కొడుకు సుమారుగా పన్నెండేండ్ల వయసు, పన్నెండేండ్ల వయసులో వానికి పెళ్లి చేస్తే మనకో వానికి సంసారం బాధ అట్లా తెలుస్తుంది గదాంబి.
అవును జీ.
అగ్గాదాంబి, మంది కొడుకు మంది బేట మంది సిద్ధుకు వానికి ఒకవేళ పెళ్లి చేస్తే మనకో వానికి సంసారం ఏలేదు రాకపోయినా అనుకో, మన రామకృష్ణ అన్న ఉన్నాడు కదా, గట్ల కాలం గడిపేస్తానులే.
క్యా జీ? ఏమవుతుంది జీ? అలా కాదు జీ, మందే బేట చిన్న పిల్లవాడు కదా జీ, పెళ్లి చేసిన సంసార బాధలు ఎలా తెలుసుకుంటాడు జీ మంది బేట?
ఒకవేళ అట్లా తెలియకపోయినా అనుకో, మన మురళి అన్న ఉన్నాడు కదా, గట్ల కాలం గడిపేస్తానులే గదంబి. ఆ గదంబి, నీకు ఉంది నాకు ఉంది కదా, నీకు ఉంది నాకు ఉంది కదా గదంబి, పెళ్లి చేసే బాధ్యత ఉంది కదా, వానికి తెల్ల బాధ్యంలో నిక్క చేసేద్దామికి పెళ్లి చేసేద్దామి గదాంబి.
క్యా జీ? కైకా జీ, కైకా జీ. అవును జీ.
ఏడే సుసొచ్చిన గదాంబి.
అలాగే జీ. ఎక్కడ జీ?
ఏన్నా
ఎంత సరే జీ కట్నము?
ఏన్నా మన దశకెర బిడ్డను మాట్లాడి వచ్చినాను గదాంబి, రెండు మూట్లు చెనిక్కలు ఇస్తానంటే కట్నమా?
అంతేనా జీ?
అవునికే మనకి తెల్లవారుజామున నిక్క చేసేద్దామకి పెళ్లి చేసేద్దామి గదాంబి. ఆ గదాంబి, నేను తిరిగి తిరిగి అలసిపోయి వచ్చినాను, వంట ఏమి చేసినావు జరబలో?
అలాగే జీ. క్యా జీ? క్యా జీ? కుష్కా పకాది చేశాను జీ.
గదాంబి, కుష్కా పకాతే దాంట్లోకి ఏమి చేసినావు గదాంబి?
అవును జీ. దాంట్లోకి చింతకాయ గుచ్చి పిసికాను జీ.
చింతకాయ గుజ్జు. ఆమె చూడు ఎంత బాగా నవ్వుతుంది, మీరు ఎంత బాగా నవ్వుతున్నారు చూడండి అమ్మా. మీరు అట్లా బాగా నేర్చుకొని మనోళ్ళకు బాగా పెట్టండి అమ్మ, సల్కలు అట్లా మంటాయి కానీ. క్యా గదాంబి, ఇంకా ఏమి చేసినావు గదాంబి?
క్యా జీ? బిర్యానీ కూడా చేశాను జీ.
బిర్యానీ దాంట్లోకి ఏమి చేసినావు గదాంబి?
దాంట్లోకి చింతకాయ ఊరుపిండి నూరాను జీ.
చింతకాయ బోరిపిండి.
అవును జీ.
చూడగ్గా మా పెద్ద చూడగ్గా పాపము బాగా సలికి కమ్ముడి కప్పుకొని ఎంత సప్పుగా చూస్తాడు చూడగ్గా పాపను. అట్లా కొంచెం అట్లా చింతకాయ ఊరుండి బాగా నూరు అట్లా లాగించినాం అనుకో, అట్లా హుషారు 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 పత్తడి గట్లనా గే ఇట్లా పక్కతినాయి.
నహి జీ.
ఓ తల్లిగా ఓ తల్లిగా ఓ తల్లిగా.
అవో జీ. Happy birthday to you.